ఆపరేషన్ సింధూర్లో నాయకత్వం వహించిన ఇద్దరు నారీమణుల గురించి తెలుసుకుందాం. ఆపరేషన్ సింధూర్కు నాయకత్వం వహించిన మహిళా వింగ్ కమాండర్ గా గుర్తింపు పొందిన కల్నల్ సోఫియా ఖురేషి గుజరాత్ రాష్ట్రంలో పంతొమ్మిది వందల డెబ్బై నాలుగు డిసెంబర్ పన్నెండవ తేదీన జన్మించారు. తండ్రి మహమ్మద్ ఖురేషి, తల్లి అమీనా. మహారాజా సాయాజీరావు బరోడా విశ్వవిద్యాలయం నుంచి బయోటెక్నాలజీలో మాస్టర్ డిగ్రీ పూర్తి చేశారు. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో మిలిటరీ కాలేజ్ ఆఫ్ టెలికమ్యూనికేషన్ ఇంజనీరింగ్లో టెక్నికల్ స్టాఫ్ ఆఫీసర్ కోర్సు పూర్తి చేశారు. రెండు వేల ఐదు రెండు వేల ఆరులో వెల్లింగ్టన్లో డిఫెన్స్ సర్వీస్ స్టాఫ్ కాలేజీలో డిఫెన్స్ మరియు స్ట్రాటజిక్ స్టడీస్లో మాస్టర్ డిగ్రీ పూర్తి చేశారు. రెండు వేల పదమూడులో ఆర్మీ వార్ కాలేజీలో హయ్యర్ కమాండ్ కోర్సు పూర్తి చేశారు. రెండు వేల పద్దెనిమిదిలో న్యూఢిల్లీలో నేషనల్ డిఫెన్స్ కాలేజీ నుంచి స్ట్రాటజిక్ సైబర్ సెక్యూరిటీ కోర్సు పూర్తి చేశారు. పంతొమ్మిది వందల తొంభైలలో సైన్యంలో చేరారు. పంతొమ్మిది వందల తొంభై నాలుగులో ఆర్మీ సిగ్నల్స్ కార్ప్స్ ద్వారా జమ్మూ కాశ్మీర్లో కౌంటర్ ఇన్సర్జెన్సీ ఆపరేషన్స్ లో పాల్గొన్నారు. రెండు వేల ఒకటిలో ఆర్మీ మొట్టమొదటి కమ్యూనికేషన్ డిజిటల్ నెట్వర్క్ అభివృద్ధిలో తనదైన పాత్రను పోషించారు. ఐక్యరాజ్య సమితి పీస్ మిషన్ లో భాగంగా రెండు వేల ఆరులో కాంగోలో విధులు నిర్వర్తించారు. రెండు వేల ఎనిమిదిలో ఆర్మీ హెడ్ క్వార్టర్స్ లో సిగ్నల్ ఇంటెలిజెన్స్ వింగ్ కు నాయకత్వం వహించారు. ఆమెలోని నాయకత్వ లక్షణాలు, కీలక సమయాల్లో ప్రదర్శించే ఓర్పు, నేర్పుల వల్ల సోఫియా ఎంపిక జరిగింది. ఆమె ఓ పీస్ కీపర్ అంటూ అప్పట్లోని జనరల్ బిపిన్ రావత్ ఆమెను ప్రశంసించారు. రెండు వేల పదహారులో పూణేలో ఎక్సర్సైజ్ ఎయిటీన్ పీరియడ్ జరిగిన మల్టీ నేషనల్ మిలిటరీ ఎక్సర్సైజ్ లో భారతదేశం తరపున నాయకత్వ బాధ్యతలు చేపట్టారు. దీనిలో పద్దెనిమిది దేశాలు పాల్గొంటే భారత బృందానికి మాత్రమే నాయకత్వం వహించిన మహిళగా చరిత్ర సృష్టించారు. వ్యూహాత్మక ఆలోచనలు, ప్రణాళిక రచనలో ఈమె దిట్ట. ఇవే కల్నల్ సోఫియాకు అవకాశాలను తెచ్చిపెట్టాయి. పాకిస్తాన్ పిఓకేలో లష్కరే శిక్షణా కేంద్రం, జైషే ఆయుధగారం, హిజ్బుల్ బంకర్లు, మసూద్ ఇల్లు ఇలా మూడు ఉగ్రవాద స్థావరాలపై నిఘా పెట్టి దాడి చేసి మిలిటరీ ఆపరేషన్లో నాయకత్వం వహించి స్ఫూర్తిదాయకంగా ఆమె నిలిచారు. ఆమె సైన్యంలో అందించిన సేవలకు గాను Special Service Medal, Operation Vijay Medal, Operation Parakram Medal, సైన్య సేవా మెడల్, విదేశ సేవా మెడల్, డెబ్బై ఐదవ స్వాతంత్ర దినోత్సవ పథకం, ఇరవై ఏళ్ల సుదీర్ఘ సేవలకు గాను ప్రత్యేక పథకం, యునైటెడ్ నేషన్స్ మెడల్తో పాటు రెండు వేల పంతొమ్మిదిలో గాంధీ పీస్ అవార్డు సాధించారు. ఆపరేషన్ సింధూర్కు నాయకత్వం వహించిన మహిళగా వింగ్ కమాండర్ వ్యోమికా సింగ్ గుర్తింపు పొందారు. వ్యోమిక లక్నోలో జన్మించారు. తండ్రి ఆర్ఎస్ నిమ్ ఢిల్లీలో ఒక ప్రభుత్వ పాఠశాలకు ప్రిన్సిపల్ గా పనిచేసి ఉద్యోగ విరమణ చేశారు. ఆయన బాటనీ టీచర్. తల్లి కరుణా సింగ్. ఆమె ఢిల్లీలోని ఎన్సీఈఆర్టీలో పనిచేసి ఉద్యోగ విరమణ గావించారు. వ్యోమికా సింగ్ కు ఇద్దరు సోదరీమణులు ఉన్నారు. సోదరి భూమిక ఇంగ్లాండ్ లో సైంటిస్ట్ గా ఉన్నారు. మరో సోదరి నిర్మిక రచయిత్రి, పారిశ్రామికవేత్త.
ఆమె ప్రాథమిక విద్యాభ్యాసం సెయింట్ ఆంథోనీ సీనియర్ సెకండరీ స్కూల్లో పూర్తి చేశారు. ఆమెకు చిన్నప్పటి నుంచి విమానం అంటే ఎంతో ఇష్టం. ఆరవ తరగతిలో ఉన్నప్పుడే పైలట్ కావాలని లక్ష్యంగా పెట్టుకున్నారు. ఆ ఇష్టంతోనే వైమానిక దళంలో చేరాలని కోరుకున్నారు. తన కుటుంబం నుంచి సాయుధ దళాల్లో చేరిన మొదటి వ్యక్తి వ్యోమిక. ఢిల్లీ టెక్నాలజికల్ విశ్వవిద్యాలయం నుంచి ఎన్విరాన్మెంటల్ ఇంజనీరింగ్ లో గ్రాడ్యుయేషన్ పూర్తి చేశారు. ఆమె ఎయిర్ ఫోర్స్ లో ట్రైనింగ్ హైదరాబాద్ లో దుండిగల్లో పూర్తి చేశారు. ఇంజనీరింగ్ చేస్తున్నప్పుడు ఎన్సీపీలో చేరిన వ్యోమిక సైనిక క్రమశిక్షణ అలవాటు చేసుకున్నారు. రెండు వేల నాలుగు డిసెంబర్ పద్దెనిమిదవ తేదీన భారత వైమానిక దళంలో హెలికాప్టర్ పైలట్ గా తన కలను నిజం చేసుకున్న వ్యోమిక రెండు వేల పంతొమ్మిదిలో ఫ్లయింగ్ బ్రాంచ్ లో శాశ్వత కమిషన్ హోదా పొందారు. జమ్మూ కాశ్మీర్ ఈశాన్య ప్రాంతాలతో సహా అత్యంత ప్రతికూల భూభాగాల్లో చేతక్, చేతా వంటి యుద్ధ విమానాలను రెండు వేల ఐదు వందల గంటలకు పైగా నడిపి చరిత్రలో నిలిచారు. కమాండర్ వ్యోమిక సాహసాన్ని, అంకిత భావాన్ని చీఫ్ ఆఫ్ ఎయిర్ స్టాఫ్ సహా సీనియర్ డిఫెన్స్ అధికారులు గుర్తించారు. రెండు వేల ఇరవైలో అరుణాచల్ ప్రదేశ్లో కీలక రెస్క్యూ ఆపరేషన్ నేతృత్వం వహించి విపత్కర పరిస్థితుల్లో ఉన్న పౌరులను సురక్షిత ప్రాంతాలకు ఆమె విజయవంతంగా తరలించారు. హిమాచల్ ప్రదేశ్లో ఇరవై ఒక్క వేల ఆరు వందల యాభై అడుగులు ఎత్తు ఉన్న మణిరంగ్ పర్వతంపై రెండు వేల ఇరవై ఒకటిలో జరిగిన మహిళల యాత్రలో కూడా ఆమె పాల్గొన్నారు. ఈశాన్య భారతంలో వరద సహాయక చర్యల్లో చురుగ్గా పాల్గొన్నారు. ఇవన్నీ ఆమెను ధైర్య సాహసాలకు ప్రతీకగా చెప్పుకోవచ్చు. విపత్కర పరిస్థితులు ఎదురైనా చెరుగని చిరునవ్వు ఆమె సొంతం. ప్రకృతి కల్లోలాలకు వెరవకుండా బాధితులకు అండగా ఉండడం ఆమె సహజ లక్షణంగా చెప్పుకోవచ్చు.